హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఈ వీడియోలో ఏమి చేస్తున్నానో చూపించబోతున్నానండి. నేనైతే ఈరోజు సెనగ గుగ్గిళ్ళు ఏ విధంగా వండుకోవాలో చూపించబోతున్నానండి ఈ వీడియోలో. నేనైతే చక్కగా ఒక 3-4 గంటలు శనగలు ముందుగానే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత చక్కగా కడుగుతున్నానండి వాటిని. ఒక 2 టైమ్స్ మళ్ళీ నానిన తర్వాత 2 టైమ్స్ కడిగితే బాగుంటాయండి. అందుకోసమే చక్కగా కడుక్కొని కుక్కర్లో వేసుకుంటున్నాను నేనైతే. ఒక 2-3 నానితేనే చక్కగా ఉడుకుతాయి, తొందరగా ఉడుకుతాయి శనగ గుగ్గిళ్ళు అనేటి. తప్పకుండా ఒక 3 గంటలు లేకపోతే 4 గంటలు నానబెట్టుకోవాలి ముందుగానే, చాలా చక్కగా ఉంటుందండి. అందుకోసమే నేనైతే కుక్కర్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అదిగో చూడండి, కుక్కర్లో వేసుకున్నాను. వాటికి కావాల్సినవి టమాటాలు, పెద్దుల్లిపాయ అండ్ వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిరకాయలు అండ్ ఉప్పు, కారం, జీలకర్ర అవన్నీ తెలుసు కదా. ఆ డబ్బాలో మాత్రం అవన్నీ ఉన్నాయండి నాకైతే. ఇక చూశారు కదా, ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇక పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించుకుంటాను. వెలిగించుకున్న తర్వాత ఒక 2-3 రావాలి అండి. 3 లేకపోతే 4 విజిల్స్ సరిపోతాయండి. నాన్నే కదా, అందుకోసమే 3-4 విజిల్స్ సరిపోతాయి. అంతలోకి నేను ఇక దానికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరకాయలు, పెద్దుల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలి కదా. చక్కగా పచ్చిమిరకాయలు చీలికలు చేసుకుంటున్నాను నేనైతే. వీటిని మధ్యలో కట్ చేస్తే ఈ ప్రాసెస్కి శనగ గుగ్గిళ్ళు అనేటికి బాగోదండి. చక్కగా మధ్యలో నుండే చీలికల్లాగా చేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి. మనము తాలింపులు గింజలు వేసినప్పుడు పెద్దులపాయ ముక్కలు ఈ చీలికలు వేస్తే చాలా చాలా బాగుంటుందండి. అందుకోసమే నేనైతే ఇలా చీలికల్లాగా చేసుకుంటున్నాను. చీలికల్లాగానే చేసుకోవాలి ఈ గుగ్గిళ్ళ ప్రాసెస్కి, అప్పుడే బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి టమాటా కూడా కట్ చేసుకుంటున్నాను. టమాటా కూడా వేసుకోవాలి, బాగుంటుంది శనగ గుగ్గిళ్ళు అనేటి. కాకపోతే దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు మాత్రం ఇవన్నీ ఏమి వేయకూడదు. ఎందుకంటే దేవుడు ప్రసాదం కింద ఏమి వేయరండి శనగ గుగ్గిళ్ళకి. మనం వండుకొని తినడానికి మాత్రం స్నాక్స్ లాగా మాత్రం ఇవన్నీ వేసుకుంటేనే చాలా చక్కగా బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా వేసుకోవాలి. పెద్దుల్లిపాయ అదిగోండి చూస్తున్నారు కదా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కటింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెద్దుల్లిపాయ కటింగ్ కూడా చేస్తాను. ఇవన్నీ వేస్తేనే రుచి అనేది చాలా చక్కగా ఉంటుంది గుగ్గిళ్ళకి. పాతకాలం నాటి వాళ్ళు ఎక్కువగా గుగ్గిళ్ళే తినేవాళ్ళండి. ఇలా చేసుకొని స్నాక్స్ పరంగా 4 o'clockకి తింటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు స్నాక్స్ లాగా కూడా ఉపయోగపడతాయి ఇలాంటి ప్రాసెస్ చేసుకుంటే మన ఇంట్లోనే. అందుకోసమే చక్కగా మీరు కూడా పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి తప్పకుండా. చూస్తున్నారు కదా, పెద్ద ఉల్లిపాయ కూడా కటింగ్ చేసుకుంటున్నాను నేనైతే. ఈ పెద్ద ఉల్లిపాయలు అయితేనే రుచి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది గుగ్గిళ్ళ వరకు. అన్నీ వేయాలి అండి. నేను చున్నుల్లిపాయ కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తాను నేనైతే, కరివేపాకు అన్నీ వేస్తాను. అందుకోసమే కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక 2-3 విజిల్స్ వచ్చినాయండి. ఇక నేనైతే కుక్కర్ ప్రాసెస్ కూడా చూడాలి. కటింగ్ అయితే అయిపోయింది.
అదిగోండి చూస్తున్నారు కదా, ఇవి ఉడికినాయండి. ఇక చూద్దాం ఇవి ఎలా ఉడికినాయో ఏమో, మూత తీసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి. మరి అది మరీ మెత్తగా ఉడకకూడదు, చక్కగా గుగ్గిల్లాగానే అది శనగలు శనగలుగా కనపడాలి, మరీ పేస్ట్ లాగా అవ్వకూడదు. అలా అలా చూసుకోవాలి, అలా సరిపోతాయి. చాలా చక్కగా ఉంది. ఇక వేరొక గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. చక్కగా పొయ్యి వెలిగించుకొని వేరొక గిన్నెలో ఆయిల్ పోసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇక 2-3 స్పూన్స్ మీకు ఎంత కావాలనుకుంటే అంత పోసుకోండి. నేనైతే 2-3 అవి ఉన్నది కదా చిన్న అది గరటు, దాంతో 2-3 పోసుకున్నాను. చిన్నదేనండి అది, మరీ పెద్దది కాదు. నాకైతే అది తెలిసిపోద్దండి నాకు ఆయిల్ ఎంత వేసుకోవాలో. ఇక మన శనగల్ని ఉండే విధానాన్ని బట్టి ఎక్కువైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అయితే కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసాను. అదిగోండి అవి పోపు దినుసులు కూడా వేసాను దాంట్లో. ఇప్పుడు నేను పచ్చిమిరకాయల చిలకలు వేస్తున్నాను. అదిగో చూడండి, అలా అలా వేస్తే ఇంకా బాగుంటుంది. మధ్యలో నుండి కట్ చేయకూడదండి. శనగ గుగ్గిల వరకు మధ్యలో హాఫ్ హాఫ్ కట్ చేయకూడదు. ఇలా బారుగా చిలకల్లాగా చేయాలి పచ్చిమిరకాయలు అనేటివి. అదిగోండి అలా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చక్కగా వేంపుకోవాలి వాటిని. ఇక అవి బ్రౌన్ కలర్లోకి రావాలి. అవి వచ్చిన తర్వాత ఇప్పుడే టమాటా ముక్కలు వేయకూడదు. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. చక్కగా కలిసిపోవాలి కదా పసుపు అనేది కూడా వీటికి అన్నిటికీ కూడా అది మనం చక్కగా కలుపుకోవాలి. అదిగో బ్రౌన్ కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటున్నాను నేనైతే. ఇలా వేసుకోండి టమాటా ముక్కలు. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక మనకి ఇక దాంట్లోకి చక్కగా ఇదిగో వెల్లుల్లి కూడా వేసాను. ఇప్పుడే వేయాలి వెల్లుల్లి. ఇప్పుడు వేస్తే చక్కగా మరీ నల్లబడకుండా చక్కగా మనకు వెల్లుల్లి కూడా కనపడుతూ అది నోట్లో వేసుకుని తింటా ఉంటే, శనగ గుగ్గిలు తింటా ఉంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఉప్పు కూడా వేసాను, వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చగా దంచి వేసాను. చక్కగా కలుపుకుంటున్నాను. ఇవి ఇక మగ్గాలి, మళ్ళీ ఆయిల్లో మగ్గాలి. ఇవి చక్కగా మూత పెట్టుకోవాలి, బాగా మగ్గుతాయి. ఆయిల్లో మగ్గుతేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడే వేయకూడదు శనగ గుగ్గిలు. మళ్ళీ ఇది కాసేపు మగ్గాలి. మళ్ళీ నేనైతే ఇప్పుడు కాసేపు మగ్గనిస్తాను. మళ్ళీ ఒకసారి కరివేపాకు కూడా కొద్దిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని చక్కగా అదిగో మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకొని నెక్స్ట్ వచ్చేసి కాసేపు మూత పెట్టుకోవాలి. ఇక అప్పుడు ఆవిరికి చాలా టమాటా ముక్కలు అనేవి చాలా మగ్గిపోతాయి. అదిగో చూస్తున్నారు ఎంత బాగా మగ్గిందో. ఇగో అలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఉడకబెట్టిన శనగలు దాంట్లో వేయాలి. వేస్తే ఇక టమాటా గుజ్జు, ఈ ఉడకబెట్టుకున్న శనగలు చక్కగా కలుపుకోవాలి. ఇక కింద పైన చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే అప్పుడు కలిసిపోతుంది. ఉప్పు కారం అనేటి చక్కగా కలిసిపోతుంది మనకి. కలిసిపోయేలాగా కలుపుకోవాలి. 2-3 సార్లు 4-5 సార్లు కలుపుకుంటేనే బాగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు నేను కారం వేస్తున్నా. అదిగో చూస్తున్నారా, ఇప్పుడు వేస్తున్నాను కారం. నేను ఫస్ట్ పసుపు ఉప్పు వేసాను, కొద్దిగా ఇది వచ్చేసి ధనియా పౌడరు. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ అది ఒపీనియన్, మీ ఛాన్స్ అది. నేనైతే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అదిగో చూసాను, మళ్ళీ ఒకసారి ఉప్పు కారం అవన్నీ, మళ్ళీ కారం కలవాలి కదా, ధనియా పౌడర్ అండ్ కారం చక్కగా కలిసిపోయేలాగా కలుసుకోవాలి. మళ్ళీ ఒకసారి వచ్చేసి ఇక కొత్తిమీర కావాలిగా మనకి. అదిగోండి కొత్తిమీర చల్లుకున్నాను. కొత్తిమీర కూడా మరీ పచ్చిదనం లేకుండా కొద్దిగా ఉడుకుబట్టాలి, పొలుకు పొలుకుగా ఉడకాలి. ఇక మళ్ళీ మూత పెడితే మనకి చక్కగా మగ్గిపోతుంది, మనకి చక్కగా మగ్గిపోతుంది. అలా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదిగో తీసాను. ఇక చూసిండ్రా, నేను స్కిప్ చేశాను మూత పెట్టింది. అదిగో వేడి ఒక ప్లేట్లో మగ్గిన తర్వాత అదిగో చూసారు ఎంత బాగున్నాయో. వేరొక ప్లేట్లో తీసుకుంటున్నాను. గుగ్గిళ్ళు అనేటివి చాలా చాలా బాగున్నాయండి. చూస్తేనే తెలిసిపోతుంది మీకు రుచి అనేది, చూస్తేనే తెలిసిపోతుంది ఏ విధంగా మనకు రంగు రుచి వాసనను బట్టే రుచి ఏ విధంగా ఉండేది తెలిసిపోతుంది. రంగుని అలా ఉండే అదిగో చూస్తున్నారా ఎంత బాగా వచ్చినాయో, స్పైసీ స్పైసీగా చేశాను శనగ గుగ్గిళ్ళు. తప్పకుండా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వంటకాలతో వస్తూనే ఉంటాను, డ్యాన్స్ వీడియోలతో అండ్ ఫన్నీ వీడియోస్తో తప్పకుండా చూడండి. ఓకే మరి బాయ్ బాయ్, thank you.